Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో చాలామంది విధవరాండ్రు అయితే ఉన్నారు. యవ్వన వయసులో ఉన్నప్పుడు కూడా వాళ్ళ హస్బెండ్ చనిపోయి విధవరాలుగా ఉంటున్న వారు చాలామంది ఉన్నారు. వారందరి కొరకు కూడా ప్రార్థన చేయమని దేవుడు నాకు ఆలోచన ఇచ్చాడు. కాబట్టి వారందరి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. రెండు తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. మరొక నూతన ఉదయాన్ని నాకు మాకు అందరికీ కూడా మీరు బహుమానంగా దయా కిరీటంగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రేమ కలిగిన వాడ, ప్రేమ స్వరూపిగా మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలోనైనా ప్రభా, విధవరాండ్రు ఎంతమంది ఉన్నారో తండ్రి, వారందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. దయ ఉంచి వారందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, శక్తిని బలమును దయచేయండి, కృపను అనుగ్రహించండి తండ్రి. దేవా, మీ లేఖనాలు చెప్తున్న రీతిగా నాయన ప్రభా, ఒకవేళ యవ్వన వయసులో ఉండి భర్త చనిపోతే ధర్మశాస్త్రం నుంచి నువ్వు విడుదల పొందుతావు, తర్వాత నువ్వు కావాలంటే వేరే పెళ్లి కూడా నువ్వు చేసుకోవచ్చు అని చెప్పేసి మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి అలా ఒకవేళ యవ్వన వయసులో ఉండి నాయన ప్రభా యేసయ్య విధవరాండ్రుగా అయి ఉంటే మీకు ఇష్టమైతే మీ చిత్తమైతే వారికి మరో వివాహం జరిగించడం ఎలా చేస్తారో మీ ఇష్టం, మీ చిత్తం తండ్రి. లేదా అలాగే ఉండే స్థితి అయితే నాయన ప్రభా దయ ఉంచి వారిని బహుగా దీవించండి, ఆశీర్వదించండి. వీరందరికీ రక్షణ మారుమనసు అనుభవాన్ని కలుగు చేయమని నైనా మీ సేవలో ఘనంగా వారిని వాడుకోమని, మీ పాత్రలుగా వాడుకోమని ప్రార్థిస్తున్నాను. వందనాలు. వారి ప్రతి అవసరతను తీర్చండి. సమాజంలో కూడా వారిని చులకనగా చూస్తారు, చులకన భావంతో చూస్తారు. అలా చూడకుండా, అలాంటి పరిస్థితులు వారికి ఎదురవ్వకుండా, అలాంటి అవమానాలు వారికి ఎదురవ్వకుండా దయ ఉంచి వారిని రక్షించండి. ప్రతి ఒక్క విధవరాండ్రను మీరు దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పెద్ద వయసులో ఉన్న విధవరాండ్రు ఉన్నవారు వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. విధవరాండ్ర పక్షముగా మీరుంటానని చెప్పారు నాయన ప్రభా. వారి శత్రువులతో మీరు వ్యాజ్యమాడుతున్నారు. కాబట్టి తండ్రి, ఈ విధవరాండ్రను ఇబ్బంది పెట్టే ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడి వారికి ఇబ్బందులు కలగకుండా సహాయం చేయమని, మరొకసారి వీరందరికీ కూడా మంచి ఆయు ఆరోగ్యాలను ఇవ్వండి, శక్తిని బలమునివ్వండి, వారి ప్రతి అవసరతను తీర్చండి, వారిని ఆదరించండి, బలపరచండి, కృపచూపమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వారికి తోడుగా ఉండమని, సహాయం చేయమని, వారి ప్రతి అవసరాన్ని తీర్చమని, దయచూపెట్టమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.